శాంతి భద్రతల పరిరక్షణే తన ప్రధాన ధ్యేయమని తవణంపల్లి ఎస్ఐ చిరంజీవి తెలిపారు. ఆర్సీపురం ఎస్ఐగా పనిచేస్తూ బదిలీపై తవణంపల్లి ఎస్ఐగా చిరంజీవి ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు, గొడవలు జరిగినా వెంటనే డయల్ 100కు కాల్ చేయాలని తెలిపారు. సైబర్ నేరాలు, మహిళల పట్ల జరిగే నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వీటిని అరికట్టేందుకు తవణంపల్లి పోలీసులు ముందుంటారని తెలియజేశారు. అలాగే రానున్న వినాయక చవితి పండుగను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఇందుకు పోలీసులు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మండలంలోని ప్రజలకు ఎలాంటి సమస్య తలెత్తినా నేరుగా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయవచ్చని, అలాగే తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ప్రజలకు భరోసా ఇచ్చారు.
నా పేరు చిరంజీవి. నేను కొత్తగా తవణంపల్లి ఎస్ఐగా బాధ్యత తీసుకున్నాను. తవణంపల్లి మండలంలోని ప్రజలకందరికీ తెలియజేసేది ఏమంటే, మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మండలంలో ఎక్కడైనా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ఎటువంటి గొడవలు జరిగినా ఖచ్చితంగా డయల్ 100కు డయల్ చేయండి. సైబర్ నేరాలు కానీ, మహిళల పట్ల భద్రతగా ఎవరైనా ఎటువంటి ముప్పు ఉన్నా, ఎటువంటి నేరాలు జరిగినా కూడా ఖచ్చితంగా ఎప్పుడు కూడా తవణంపల్లి పోలీసులు అండగా ఉంటారు. ఖచ్చితంగా తవణంపల్లి పోలీసులకు వెంటనే సమాచారం అందించండి. వెంటనే ఖచ్చితంగా పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే మీ దగ్గరికి వచ్చి మీకు ఎటువంటి సహాయం ఉన్నా చేయగలరు. రానున్న కాలంలో వినాయక చవితి సందర్భంగా పల్లెల్లో ఎక్కడ మండలంలో ఎక్కడైనా కూడా ఎటువంటి గొడవలు జరుపుకోకుండా ప్రజలందరూ వినాయక చవితి సరిగా చేసుకోవాలని అందరూ కోరుకుంటున్నాము. అందుకంటే ముందుగా వినాయక చవితి వచ్చే క్రమంలో ఎవరైనా కూడా పల్లెటూళ్ళల్లో కానీ మండలంలో ఎక్కడైనా కూడా వినాయక చవితి జరిగే ముందు ఖచ్చితంగా పోలీసులు పర్మిషన్ తీసుకుని ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా ఏదైనా సమాచారం ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసులు తీసుకున్న వెంటనే మీకు ఎటువంటి సమయంలో కూడా 24 గంటలు కూడా పోలీసులు అందుబాటులో ఉంటారని ప్రజలకు తెలియజేస్తున్నాను. నమస్కారం.